దీన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. దీన్ని బాగా చేయాలని పెద్దవాళ్ళతో వేరే వాళ్ళతో కూడా ప్రయత్నం చేశాను, కానీ ఎవరి వల్ల అది సాధ్యం కాదని తేలిపోవడంతో ముప్పై మందితో ముప్పై మందికి పడిపోయింది. నాలుగైదు వందల మంది ఉన్నటువంటి స్టూడెంట్స్ సంఖ్య ముప్పై మందికి పడిపోవడంతో ఇక సాధ్యం కాదనుకున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి హ్యాండ్ వర్క్ చేసుకొని గత సంవత్సరం చాలామందిని అడిగాను. అడిగే అడగడానికి పోతే కూడా ఏమనుకుంటానంటే, సార్ చెప్తాడు, మా ఆయన రిపోర్టింగు, ఆయన రాజకీయాలు, ఆయన వ్యవహారాలు ఇవన్నీ కూడా మా పిల్లలకు ఎఫెక్ట్ పడతాయేమన్నటువంటి భావనతో ఉండి చాలామంది జాయిన్ చేయకపోవచ్చు. అయినా ఒకేసారి ముప్పై మందితో వన్ ఇయర్ గడిపి పోయిన సంవత్సరము కొంచెం ప్రచారం చేస్తే డెబ్బై ఆరు డెబ్బై అడ్మిషన్లు ఒకేసారి వచ్చినాయి. దానికి కొంతమంది మిత్రులు కూడా ఉన్నారు అన్యాయం, వాళ్ళు మంచి కార్పొరేట్ స్థాయిలో చదివించేటువంటి సత్తా ఉన్నా కూడా నా మీద వదిలేశారు, మీరు ఏమైనా చేయండి అని. ఆ వదిలేయడాన్ని బట్టి నా మీద ఇంత నమ్మకం ఉన్నప్పుడు వాళ్ళు ఆ స్థాయిలో చదివించే సత్తా ఉన్నప్పటికీ మనల్ని నమ్ముకొని ఇక్కడ జాయిన్ చేయించారు కాబట్టి మనం ఏదో చేయాలన్నటువంటి సంకల్పంతో మళ్ళీ ముందడుగు వేసి పోయినసారి నిలబెట్టాము. ఇక నుంచి ఈ పాఠశాలను పూర్వ వైభవానికి తీసుకెళ్లడమే కాదు, జిల్లా స్థాయిలో మొన్ననే మనం ఇంతకుముందు పాడిన పాట ఈ సాంగ్తో జిల్లా స్థాయిలో మనం ప్రదర్శన ఇచ్చాం. మంత్రులు, ఎమ్మెల్యేల గారి దగ్గర ఫోటోలు కూడా మీరు మీడియాలో చూసి ఉంటారు. అంత స్థాయికి తీసుకెళ్ళాము. ఇంకా చాలా పోయేది ఉంది. ఇప్పుడు మొదలు పెట్టాము. ఇక ఇంకా స్పీడ్గా వెళ్తాం. స్పీడ్గా వెళ్ళి మంచి టార్గెట్ను పూర్తి చేసి మన రాము ఏ విధంగా అయితే కల్చరల్ ప్రోగ్రామ్స్లో తన గొప్ప స్థాయికి చేరుకున్నాడో, మన ఇక్కడ చదువుతున్నటువంటి ప్రతి పిల్లవాడు ఒకటే కావాలా, వాడు ఉన్నత స్థాయికి చేరుకోవాలి. ఇది నా టార్గెట్. ఇక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు పిల్లలు నెక్స్ట్ ర్యాంకులు కొట్టే పిల్లలు ఉన్నారు. మనకు ర్యాంకులు కొట్టే అమ్మాయిలు అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ. ఆ అమ్మాయిల ద్వారా తప్పకుండా సాధించి తీరుతాం, అది సాధ్యమవుతుంది. ఆ మధ్యలో రాము ఒక మాట, ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు, మీరు గమనించారో లేదో, ఒక టీవీ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు. రాము, నీకు సరే డాన్స్ అంటే బాగవచ్చు, కానీ డాన్స్ బాగొచ్చు డాన్స్ బాగా వచ్చు కానీ మరి పాటలు పాడడం బాగొచ్చు, డాన్స్ చేయడం బాగొచ్చు, కానీ మరి పాటలు రాయడం ఎలా సాధ్యమైందని ఒక క్వశ్చన్ అడిగాడు. ఎవరు టీవీ యాంకర్ ఇంటర్వ్యూ చేసే క్రమంలో ఒక మాట చెప్పాడు రాము. ఏం చెప్పాడంటే, నేను చిన్నప్పుడు ఏడు ఎనిమిది తరగతి చదువుతున్నప్పుడు నరసింహ సార్ అని మా ఊర్లో వివేకానంద స్కూల్ ఉంది, నరసింహ సార్ అని ఆయన మాకు, ఆయన ఎవరెవరితో పరిచయాలు ఉంటుండే, ఆయన ఎవరెవరు గొప్ప